హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. చామదుంపల ఫ్రైని ఎలా చేయాలనో చూద్దామా. చామదుంపలు హెల్త్కు చాలా మంచిదండి. ఇందులో మెగ్నీషియం, పొటాషియము, ఫైబర్ వంటివి ఎక్కువగా ఉంటాయి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి, చాలా మంచిది హెల్త్కి అయితే. చామదుంపల ఫ్రై ఈ విధంగా చేసుకున్నారనుకో పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని ఫ్రెష్గా ఉన్నటువంటి చామదుంపల్ని ఒక 5 తీసుకుంటున్నానండి. ఇవి హాఫ్ కిలో అలా ఉంటాయి. ఇందులో కొన్ని వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇవి కుక్కర్లో అయితే ఒక 1 విజిల్ రానిస్తే సరిపోతుంది. చామదుంపలు ఉడకకపోతే మనకి గొంతుకు ఒకలాగా అనిపిస్తుందండి, నసనసగా. ఖచ్చితంగా ఇవి ఉడకాలి. మరీ మెత్తగా ఉడికిపోతే మనకి ఫ్రై అనేది పొడి పొడిగా రాదండి, బాగుండదు. ఈ విధంగా మనం ఒకసారి చెక్ చేసుకుందాము ఉడికాయా లేదా అనేసి. నేను ఇక్కడ చాక్తో అయితే చెక్ చేసుకుంటున్నానండి. మనము ఇవి బాగా ఉడకనివ్వాలి, లేదంటే బాగుండదు. చామదుంపలు ఫ్రెష్టీ తెచ్చుకున్నాం అనుకో మనకి ఫ్రై కూడా పొడి పొడిగా అయితే వస్తుందండి. అలా కాకుండా చిన్న చిన్నవి కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి కదా, అవి అప్పుడు ఫ్రైకి పనికిరావండి. ఇలా ఫ్రెష్గా ఉన్నాయి అయితే బాగుంటాయి. ఇవి ఇలాగా పొట్టు తీసేసి చిన్న చక్రాల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా పలసగా కట్ చేసుకోవాలి. చామదుంపల ఫ్రై ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చండి, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు బ్యాండిల్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అయినా సరిపోతుంది. ఈ చామదుంపలను వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం స్టవ్ దగ్గరే ఉండి కలబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలాగా కలబెడుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగు పట్టేస్తాయి. చాలామంది ఈ విధంగా కాకుండా కుక్కర్లో వేసేసి ఎక్కువ 2 విజిల్స్ అలా రానిచ్చారంటే మెత్తగా అయిపోతాయండి. చిన్న చిన్నవి తీసుకున్నా కూడా చామదుంపలు మరి ఇలా కొంచెం పెద్ద సైజులో ఉన్నవే తీసుకుంటే మనకి ఫ్రైకి చాలా బాగుంటాయి. ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిచ్చి ఇవి పక్కకు తీసుకోవాలి. చూసారా నాకు ఇక్కడ ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఇందులోనే ఇంకొక 1 స్పూన్ అలాగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కొంచెం ఆనియన్ను మెత్తబడినిస్తే చాలు. మళ్ళీ మనం ముందుగా వేపుకున్నటువంటి చామదుంపలను వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ చామదుంపల ఫ్రై మనకి పప్పు లేక కానీ సాంబార్ లేక కానీ సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది. పోటీ పడి మరీ తింటారండి మా పిల్లలైతే ఈ చామదుంపల ఫ్రై. బంగాళదుంప ఫ్రై కంటే కూడా ఈ విధంగా చామదుంపలు ఫ్రై చేశానంటే చాలా ఇష్టంగా అయితే తింటారండి. బాగుంటుంది కూడా, మాకు కూడా భలే నచ్చుతుంది. ఇందులోని ఇలా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరపొడిని వేసుకోవాలండి.
ఇలాగా కొద్దిసేపు కలబెట్టేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇది మన ఆప్షనల్ అండి, గరం మసాలా వేసుకోకపోయినా కూడా సరే బాగానే ఉంటుంది. ఇలాగా వేపుకొని లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ దుంపలు ఉడికేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను కదా ఉప్పు, మరీ తక్కువగానే అయితే పడుతుంది. ఇలా వేసుకొని ఇలాగా వేపుకోవాలండి. చూడండి, నాకైతే అస్సలు అడుగు పట్టలేదు. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ చామదుంపల ఫ్రై అయితే అస్సలు అడుగు పట్టలేదండి నాకైతే. ఈ విధంగా చేసుకుంటే చాలామంది డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు కదా, మనం ఇక్కడ చామదుంపలు తీసుకోవడంలో ఉంటుందండి. ఫ్రెష్గా తీసుకున్నామనుకో మనకి ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా చామదుంపల ఫ్రైని ఒకసారి ఇలాగ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends.